హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో బాగా చదువుకుంటున్నారా? ఇంకా ఏం చదవండి, ఇంకా మన వచ్చిన ఫైనల్ కీలో మొత్తం అసలు అంతా గందరగోళం అయిపోయింది కదా. సో చాలా మంది అంటే మార్క్స్ తగ్గినాయి అని, అంటే మనకి హాఫ్ మార్క్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో హాఫ్ మార్క్ తగ్గినా కూడా మనల్ని పోయి ఎక్కడికో పడిపోతాం మనము. సో ఇప్పుడున్న కాంపిటీషన్ బట్టి, ఇప్పుడు వచ్చిన మార్క్స్ని బట్టి హాఫ్ మార్క్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. సో ఆ హాఫ్ మార్క్ తగ్గినప్పటికీ తగ్గింది అనుకోండి, మనం వెళ్ళి ఎక్కడికో వెళ్ళిపోతాం ఇంకా లిస్ట్లో. సో అలాంటి సిచ్యువేషన్ అనమాట. అంటే మనకి ప్రాథమిక కీలో కరెక్ట్గా ఇచ్చి ఇప్పుడు ఫైనల్ కీలో చేంజ్ చేసేసారనమాట. సో ప్రాథమిక కీలో కరెక్ట్గా ఇచ్చేసి ఫైనల్ కీలో మార్చేశారు. సో దీని గురించి కన్వీనర్ గారితో మాట్లాడారు. సో చాలా మందికి తెలుసు, సో అబ్జెక్షన్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడారని చాలా మందికి తెలుసు. కానీ వాళ్ళు ఏం చెప్పారు అనేది చాలా మందికి తెలియదు. సో వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏమన్నారు అన్న విషయాన్ని అయితే ఈరోజు నేను మీతో చెప్తాను. అలాగే అంటే మనకి అబ్జెక్షన్స్లో ఫస్ట్ కరెక్ట్గా ఇచ్చి ఇప్పుడు మార్చేశారు కదా, సో దాని గురించి అంటే ప్రూఫ్స్తో సహా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదంట. సార్ వాళ్ళు కమిషనరేట్కి వెళ్ళి కన్వీనర్ కృష్ణారెడ్డి గారిని వివిధ రకాలైన అబ్జెక్షన్స్ మీద అడగడం జరిగింది. కానీ వాళ్ళు ఏ సబ్జెక్ట్ ని కూడా పాజిటివ్ గా తీసుకోవడానికి అసలు సిద్ధంగానే లేరంట. ఎవిడెన్స్ చూపించినా ఏం చేసినా కూడా వాళ్ళు మేము పట్టుకున్న కుందేలకి మూడే కాళ్ళు అన్నట్లు వ్యవహరిస్తున్నారంట. ఆ దండయస్కాంతం గురించి ఎక్స్ప్లెయిన్ చేసినా, చంద్రకళల గురించి ఎక్స్ప్లెయిన్ చేసినా, సో దేని గురించి ఆ అబ్జెక్షన్ అంటే ఏ క్వశ్చన్ గురించి మాట్లాడినప్పటికీ కూడా వాళ్ళు అంటే ఇన్స్టిట్యూట్ వాళ్ళు మాట్లాడేసరికి మీరు ఆస్పిరెంట్ కాదు, అసలు మీరు కామ్గా ఉండండి అని చెప్పేసి వాళ్ళని సైలెంట్ గా ఉండమనేస్తున్నారంట. వాళ్ళకి అసలు మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదంట. అండ్ తర్వాత వీళ్ళు వాళ్ళతో పాటు వెళ్ళిన వాళ్ళు ఫ్రస్ట్రేట్ అయ్యి, ఏంటి మేము ఎక్కడి నుంచో వచ్చాం కదా, ఇంత కష్టపడి వచ్చి మీరు పొమ్మంటే పోవడానికి మేము రాలేదు, ఫస్ట్ మేము చెప్పేది వినండి, అసలు మేము చెప్పేది విని ఆ తర్వాత మీరు చెప్పండి అన్నట్లుగా మాట్లాడారంట. సో ఇంకా అలా మాట్లాడేసరికి వాళ్ళు కాసేపు విన్నారంట. కాసేపు వాళ్ళు చెప్పిందంతా విని మళ్ళీ లాస్ట్కి మళ్ళీ సేమ్ అదే తంతన, ఇక మీరు వెళ్ళండి, మేము చేసేది మేము చేస్తాము అనేసి చెప్పారంట. సో వాళ్ళు అసలు వినడానికి సుముఖంగా లేరు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా మేము చేసేది చేసేదే అన్నట్లుగా ఉన్నారనమాట. సో వాళ్ళ నుంచి వచ్చిన ఆన్సర్ అయితే అది. సో నాకు తెలిసినంత వరకు మనం అన్ని ప్రూఫ్స్ చూపించినా కూడా, ఎన్ని ఆధారాలతో వాళ్ళకి చూపించినప్పటికీ కూడా వాళ్ళు మేము చేసేది మేము చేస్తాం అంతే. వాళ్ళ నుంచి వచ్చిన ఆన్సర్ అయితే అదే. ఇప్పుడు చాలా మంది అంటే ఇట్లా అబ్జెక్షన్స్ చేంజ్ చేయడం వల్ల వచ్చిన యాడ్ స్కోర్స్ ఎటు పోయినాయో, అసలు యాడ్ స్కోర్ యాడ్ అవుతుందా చాలా మందికి అయితే యాడ్ అవ్వలేదు. ఎవరిని అడిగినా కూడా నాకు హాఫ్ మార్క్ తగ్గింది, నాకు 1 మార్క్ తగ్గింది అని ఇట్లాగా చెప్తున్నారు. నాకు తెలిసి నాకు హాఫ్ మార్క్ తగ్గింది. సో కొంతమంది అడిగితే అసలు ఏం మారలేదు అలాగే ఉంది అని కొంతమంది చెప్తున్నారు. సో అలా ఉందన్నమాట సిచ్యువేషను.
కొంచెం గందరగోళంగా ఉంది. ఈ ఫైనల్ కీలో వచ్చిన పొరపాట్లని పరిగణలోకి తీసుకొని ఆగస్ట్ 15 లోగా రిజల్ట్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో చూద్దాము, ఆగస్ట్ 15కి రిజల్ట్ వస్తుందేమో. అండ్ నార్మలైజేషన్ అయితే వస్తుంది. రేపు నార్మలైజేషన్ తర్వాత కూడా మేబీ సిచ్యువేషన్ ఇలాగే ఉండొచ్చు. మన చేతుల్లో అయితే ఏం లేదనమాట. ఇంకా వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి నచ్చినట్టు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నడుస్తున్నారు కాబట్టి ఇంకా మనల్ని మనం వెళ్ళి అప్రోచ్ అయినా కూడా వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ లేదు కాబట్టి మనం ఏం చేయలేము. సో అది.